10/3/25 శుభ సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ప్రపంచ ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. Okay, wish all the best. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు.
కేజీ 10, దండ 30.
కేజీ 10, 3 కేజీలు 30 రూపాయలు టమాటాలు. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15 రూపాయలు. ఫిరోజ్, వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు వంకాయలు. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు కాకరకాయలు. ఉర్లగడ్డలు కేజీ 25, అర్ధ కేజీ 15 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 30, దడెం 90 ఎర్రగడ్డలు. ఇంకో రకము కేజీ 40, దడెం 110 రూపాయలు, 100 రూపాయలు, రెండు రకాలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. 10/3/25 సోమవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. Okay, wish all the best. God bless you for all.